నమస్కారం.
ఏం ఎక్కడ పోతున్నా ఏం కదా?
ఎక్కడ లేదు అబ్బా, రోజు తినాలే, ఇంటికాడనే ఉంటున్నా.
మన దసరా వస్తుంది, బట్టలు ఏం చేద్దాము, ఎట్లా కొనుక్కోవాలి?
తీసుకుందాం అబ్బా, మా ఇంట్లోకి అడగాలి.
అడుగుదాం ఇంట్లో.
అడగాలి పక్కా.
ఇంట్లో అడిగితే ఎట్లా ఇస్తారా? మన పని చేయండి, ఊకా తిరుగుతున్నాము.
మళ్ళీ మళ్ళీ ఎట్లా మరి? మళ్ళీ మాకు పైసలు కాదు కదా బట్టలు కావాలంటే.
మనలం గిట్ట పిలుద్దాము, ఆలోచి ఏం చెప్తారో చూద్దాం మాకు.
పిలుద్దాం. సరే.
నమస్కారం అన్నా.
ఎక్కడ బస్కోపో
లేదా
ఎక్కలేదబ్బా.
మాట్లాడుతున్నారు, ఏమో చేస్తున్నారు?
అదే బట్టల గురించి, దసరా వస్తుంది కదా,
అవుద్ది కదా, దసరా షాపింగ్ మాల్ పోదామంటారు.
మళ్ళీ పైసలు కదా ముందు.
ఊళ్ళే. అరే విష్ణు, ఊళ్ళో తీసుకునికనే పైసలు లేవంటే నువ్వు షాపింగ్ మాల్ పోదామంటావరా? షాపింగ్ మాల్ కి?
అరే దసరా మంచిగా ఉంటుంది, ఆఫర్లు ఉంటాయి, తక్కువ వస్తాయి, పోదాం రే సారి షాపింగ్ మాల్ ఫిక్స్ అయినా మందరం.
మరి ఎట్లన్నా, ఏం చేయాలి?
అరే మరి పైసలే లేవు, ఎట్లా పోదాం రా నువ్వు షాపింగ్ మాల్ కి?
ఏ
నేను తిరుపతి విష్ణు గారు ఇట్లా కలుసుకున్నాము, కలుసుకొని బట్టలు పోదాం అనుకున్నాము షాపింగ్ మాల్ కి దసరాకు.
షాపింగ్ మాల్ షాపింగ్
అదే ఇంకా ఎవరి దగ్గర పైసలు లేవు, ఆలోచిస్తాను ఇట్లే పత్తి కూలి పోదామని.
రా, నువ్వు రావాలి.
మరి నువ్వు వచ్చి ఇంకేమంటావు చూసుకుందిరా ఒకసారి, సరేనా? ఈ నెల గుడికాడున్నాం దా నా తొందరగా.
హాయ్ హాయ్ హాయ్, నమస్తే నమస్తే.
నమస్కారం అన్నా.
ఏం రా మరి ఎక్కడ ప్లాను? దసరా వస్తుంది, బట్టలు తెచ్చుకోవాలనుకుంటున్నావు
నేను చెప్పిన ఆయనకి షాపింగ్ మాల్ పోదామంటే పైసలు లేవు లావు అని.
చూడన్నా నరేష్ అన్న, మళ్ళీ
పైసలు ఎక్కడి నుంచి వస్తాయి మళ్ళీ? ఇంట్లో ఇంట్లో పైసలు ఎక్కడి నుంచి వస్తాయి?
అరే తెచ్చుకోవాలి పోయి, మనం ఇంకా చిన్నపిల్లగారు, గడ్డం పెరిగిన పైసలు అంటావు నువ్వు. మనం తెచ్చుకోవాలి పైసలు. ఏం రా ఎట్లా అంటావు
మళ్ళీ
నేను కూడా అదే
మంచి?
పోం పని మరి.
అంటున్నా, మంచిగా
ఫస్ట్ ఇంట్లో అడుగుదామన్నా.
ఏ నుంచి చేస్తావు పైసలు? ఏ నుంచి చేస్తావు పైసలు?
లేవారా నీ దగ్గర పైసలు?
లేవు లేవు, మా దగ్గర అయితే లేవు.
ఏం చేస్తామని పైసలు వస్తావా?
అరే ఫోన్లో గంటలు గంటలు మాట్లాడతావు, రీఛార్జ్ కాల్ పెట్టుకుంటావు, ఇప్పుడు పైసలు తెచ్చుకున్నావు కదా, తెలియదారా దసరా వస్తుంది, పైసలు పెట్టుకోవాలి, తెచ్చుకోవాలి, బట్టలు తెచ్చుకోవాలని
అదే నాతోటైతే షాపింగ్ పైసలు ఉన్నాయి అబ్బా, నాతో ఉన్నాయి, నాకేం
ఉన్నాయారా నీ దగ్గర? ఏం పిక్కర్లేదా నీకు?
నా దగ్గర అయితే లేవు
ఫికర్ లేదు.
నీ దగ్గర లేవా?
అబ్బా, నేను ఇంట్లో అడగాలి.
నీ దగ్గర?
నేనైతే పత్తి తిని పోయి పైసలు తెచ్చుకుంటాను, నాకు ఇదే
నేను ఇట్లా పత్తి ఇంకా ఇంట్లో అయిపోతే పత్తి తీయాలి. నేను ఇట్లా పత్తి అయితే.
అరే అవునురా, ఇప్పుడు మనకి దసరా అంటే బట్టలు ఒకటి కాదు, దావత్ కూడా పెట్టుకోవాలి.
అవునా? మళ్ళీ మరుసటి రోజు దాత ఉండాలన్న, పక్క దాత ఉండాలి.
జబర్దస్త్ ధూమ్ధామ్ దావత్ ఉండాలి. దావత్ పక్క కదరా, మంచిగా ధూమ్ధామ్ ఎంజాయ్
దాత్ పక్క
ధూమ్ ధామ్ దుమ్ము ఉండాలి అసలు, కేక్ కావాలి
చేయాలంటే పైసలు ఉండాలి. కాబట్టి పోదాం. ఫస్ట్
దావత్ అంటే నాతో పైసలు లేవు కదా,
మళ్ళీ. అందుకనే కూలి పోంరా, కూలి పోంరి.
అడుగుదాం రా, ఫస్ట్ ఇంటి దగ్గర అడుగుదాము.
పత్తేరని పోదామా కూలి?
కాదురా, అరే రే అరేమా ఇంటి దగ్గర పోయి అడుగుదాం ఫస్ట్.
వద్దా?
వాళ్ళ దగ్గర ఇస్తే చూద్దాం, తను అడుగు డైరెక్ట్.
తీయకపోతే
ఇయ్యకపోతే ఇంకా మనం తిప్పలేదో పడదాం, సరేనా?
మళ్ళా మీ చక్కగా కలుసుకొని పత్తి పోదాం. అదే సొల్యూషన్ ఇప్పుడు.
సరే, ఇంకా మళ్ళీ టైం లేదురా భయ్, ఇంకా మూడు రోజులు అయితే పండుగనే వచ్చాయి. పోదామా ఇప్పుడు? అరే
పోంబే
పోదామబ్బా,
అడుగుదామా?
పోంపరి.
పోదాం పోండి.
రైట్ పారా,
పోయి అడిగితే యాదవ్.
రేపు పోయి అడిగి తీసుకొని రావాలి పైసలు, సరేనా? అందరం మళ్ళీ వచ్చి కలుగుతాం, సరేనా? రేపు పోదామా?
అమ్మా దసరా వస్తుంది కదా, జర బట్టలు తెచ్చుకోవాలి, పైసలు ఏమన్నా పైసలు నాకు జర.
ఎందుకు ఎందుకోసం ఇవ్వాలి పైసలు? ఏం పని చేస్తున్నావు?
అరే పండుగ వస్తుందమ్మా దసరా
వస్తుంది, నువ్వు చేసే పని ఏమి చెప్పు.
అరే ఇప్పిస్తావా ఇప్పియావా? డైరెక్ట్ నాకు అర్థం కాదు.
నువ్వు ఏం పని చేస్తున్నావు అని ఇప్పియాలి నీకు.
అరే పని చేస్తే ఇప్పిస్తావు, లేకపోతే ఇప్పియావా?
ఇప్పియాను. నువ్వేం నా పైసలు పని ఏం పని?
అరే దసరా వస్తుంది, పిల్లలందరూ కొత్త బట్టలు వేసుకుంటారు, నేను వేసుకోవాలి కదా.
చేసుకొని తెచ్చుకో, నేను ఇప్పియాను.
ఇప్పియావా?
తెచ్చేది.
ఏ చెప్పావా నీవన్నా చెప్పు.
అట్లా చేస్తాను నా
ఏ ఇస్తావా ఏమో డైరెక్ట్ ఇప్పుడు ఇంట్లో ఉన్నాను చూడు, ఇంకా ఇంట్లో ఉన్నాను అసలు.
దెంగేయ్ అసలు దెంగేయ్, ఎట్లా దెంగేయ్, పన్నెండు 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 నువ్వు పన్నెండు కొడుకులు పోయి పత్తి గింజలు తెచ్చుకోపో, ఎక్కడ పోయినా పో.
పోదునా?
నీకు తెలివిందే, బుద్ధి ఉందే, జ్ఞానం దగ్గర కొడుకులారా? బట్టలు ఇప్పి, బంతి ఇప్పి, పండుగ మీకే ఉంది పో, తెచ్చుకోపోండి కష్టం గిట్ట ఏమైనా. ఆ, పడతాను కొడుకులు. ఏయ్, ఏయ్, జోక్ వస్తుందా?
ఏం రా అవ్వ కింద అట్లా చేస్తుంది నరేష్.
అవు కదా, ఏం
కట్ చేసుకున్నావా?
అన్న చూడవా చూస్తే
ఏమైందన్నా?
ఏమైంది ఇంట్లో ఏమన్నారు బట్టల గురించి?
పోరా బాబు, కట్టె తీసుకొని కొడుతుండ్రా. బట్టలు లేవు ఏం లేవు, నువ్వు ఏం పీక్ పని చేస్తున్నావు అని బట్టలు ఇప్పినరా? పోయి ఎక్కడైనా పోయి ఏమన్నా చేసుకొని తెచ్చుకుంటుండ్రా? మీరే మీరు అడిగినారా మీ ఇంట్లో? ఏమో చెప్పురా ఏమైంది?
వాళ్ళు మంచిగా చెప్తున్నారు, మా వాళ్ళు ఇంట్లో నుంచి పో అంటున్నారు, ఎక్కడ పోయినా అర్థమైతలేదు.
లేమా నీకు ఇచ్చినారా పైసలు?
ఇంట్లో బయటికి వచ్చిన డైరెక్ట్.
నీ బయటకు వచ్చినావా?
అంటే బయటికి
నీరావా?
కొట్టిందే కొట్టిందే అరే నీ ఎట్లయితే ఇంక మన బట్టలు తీసుకున్నట్టు నాయన డైరెక్ట్ నాకు అర్థమవుతలేదు.
చేసింది. అయితే కాదు వేస్ట్.
మరి ఎట్లా చేద్దాం రా?
అదే అర్థమైతలేదా బా?
అరే మీ ఇంట్లో కూడా ఇరారా? నాకు అర్థం కాదు పైసలు.
ఇంట్లో పైసలు మస్తున్నావా?
మరి ఎట్టరా ఎట్టరా ఇప్పుడు మళ్ళీ ఏం చేద్దామంట?
బిర్యానీ వాళ్ళు తినుకుంటున్నా, ఇంకా పైసలు.
నాకు అదే ఆలోచన పట్టింది. మంది అందరూ మంచిగా బట్టలు వేసుకొని నిగ నిగ నిగలు ఆడుతుంటే మనమేమో పాత బట్టలు వేసుకొని రోడ్డు మీద నిలబడితే ఆ పిల్ల చూస్తుందా అర్థం కాదు.
ఏ వద్దురా బాయ్, అమ్మ పిల్లలు మంచి డ్రెస్సులు వేస్తారు ఇప్పుడు.
అవును,
ఇప్పుడు మనం చూస్తారు. అరే అమ్మ ఇవాళ వేసుకుంటే లప్పుడు డ్రెస్సులు ఏం బాగుంటారా నాకు అర్థం కాదు.
ఈ లాగు వేసుకుంటే ఏందన్న అసలు అర్థం కాదు, నాకు అర్థం కాదు.
నీవైతే ఎల్కేజీ కంటే అనకష్టం నీ లాగు, నువ్వు ఎట్లా వేసుకుంటావేం రా రే నువ్వు, నాకు అర్థం కాదు. సరే మా ఏమన్నా పని ఉంటుందారా? పని కన్నా పోదాం మరా? సరే చూసి ఎక్కడన్నా
పని అంటే ఇంక ఇప్పుడు పత్తి ఏం ఒకటి చూడబ్బా.
పైసలు ఇస్తారా? మంచిగా ఇస్తారా అలా?
కిలో కిలో పత్తి పోదాము.
కిలోల పత్తి రెడ్డి, కిలోల పత్తి పెట్టింది, అక్కడ పోదామా? అరే మామ, అందరి కిలోల పత్తి పెట్టింది కదా, అక్కడ పోదాం పారా. కిలోకి ఎనిమిది రూపాయలు అంట.
కిలపతి కదా నీ అవ్వ, ఇప్పుడు కిలపతి పోదామంటాడు చూడు. అదే పోతే
పత్తి ఏందిరా మరి అంతగానం?
ఇంకేం కూలి చేసావు అబ్బా నువ్వు?
ఏం చేద్దాం మరి చెప్పు.
మరి ఇంకా గదే కూలి పోదాం నరేష్. పత్తి దేనికి పోతే పొద్దుగాల ఆరు గంటలకు పోయి పోదాము, సాయంత్రం ఆరు గంటలకు వెళ్దాము.
సాయంత్రం ఆరు గంటల వరకే అంతే.
మినిమం తొంభై కిలోలు తీసాం, తొంభై లేకపోతే అరవై కిలోలు తీసాం అబ్బా.
రే రే అందరు ఉంటారు అంటే తొంభై అరవై కిలో అంటే బలగానే పైసలు వస్తాయన్నమాట. అరే నాకు అర్థం కాదు కదా.
మంచిగా వస్తాయి.
పోదామంటావా మరి?
పోదాం రే.
పోదాం మరి, మరి ఏం చేద్దాం మరి?
పోదామరా?
ఇంకా మనం ఇప్పే తిని మళ్ళీ పోయి పైసలు అడిగామనుకో గిండుతారు బయటికి.
అవునా, వేస్ట్ వేస్ట్ ఇంకా పోవాల్సిందే.
ఇంకా
ఏ కట్టే తీసుకుని కొడుతున్నా మా ఇంట్లో డైరెక్ట్ ఒకటేసారి అడిగితే పైసలు అడిగితే
నేనైతే పత్తి కూలి పోదామని చెప్తున్నా బా.
ఇట్లా ఇస్తావా?
బయటకు వచ్చిన ఏడ తినాలా ఏడ ఉండాలి నాకైతే ఏం అర్థమైతే నిమిషం డైరెక్ట్ బయటికి వచ్చేసిన.
అది పంపిగా
అంతే అంటావా?
పోం పరి, ఇంకేం కాదు, పత్తే
పోదామంటావా? అయినా ఇప్పుడు మనకు బట్టలు కావాలి,
పోదామన్నా
అవును, దావత్ మన పక్కా అది మాత్రం
ఇంకా అట్లా దావత్ ఉంటుంది. దావత్ మాత్రం కిరాకు ఉండాలి మొత్తం డైరెక్ట్.
మళ్ళా.
ఉండాలి.
ఏమంటారా?
ఏమంటావు?
జూమ్లో అయితే దావత్ ఇట్లా మొత్తం డైరెక్ట్.
బట్టలు లేకపోయినా కానీ దావత్ మాత్రం గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి.
మరి అంతే.
ఏం రావా పండుగ రోజు బట్టలు వేసుకోకుండా దావత్ గట్టిగా కావాలి.
అదే అన్న, దావత్ లేదా మన మంచి
మనం పిల్లల పత్తి అవుతాం కదా, పిల్లల పత్తి కనుక మా షాపింగ్ మాల్ పోదాం, మంచిగా బట్టలు తీసుకుంటాం.
షాపింగ్ పోదామా? షాపింగ్ చేస్తామా? సరే పెద్ద మంచిగా బ్రాండెడ్ డ్రెస్సులు తీసుకుందాం ఒకటేసారి, సరేనా?
వందకు రెండు సెట్లు
అందరికి రెండు ఇస్తారా?
మనం తీసే పత్తికి షాపింగ్ మాల్కి పైసలు ఎక్కడి నుంచి వస్తాయి?
షాపింగ్
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసినా నీకు ఆరు వందలు కాదు ఐదు వందలకి రావు.
అరే ఎట్టరా?
ఊలే ఊలేకి వచ్చిన బట్టలు తీసుకుందాం రా. షాపింగ్ మాల్ పోయినాం అనుకో.
ఏ ఊరేకు మంచిగా వచ్చారా?
ఊళ్ళకి బండి మీద వస్తాయి బట్టలు.
మనకు highlight Adidas company, Nike company వాళ్ళే తీసుకొస్తారు మంచి మంచి బట్టలు. మన దగ్గర తీసుకుందాం మామ, నాకు తెలిసిన వాడు, నాకు పరిచయం బాగా నేను ఇప్పిస్తాను నీకు, సరేనా?
నీకు వచ్చామన్నా అన్న, మన జర తక్కువ ధర చూడు మనం.
మంచిది తక్కువ నీకు రెండు రెండు జతలుగా నేను ఇప్పిస్తాను ఓకేనా?
రైట్, రైట్ రైట్, సరే
సరే సరే
అడుగుతా నాకు తెలుసు, నాకు చూస్తాడు వస్తారు కదా డైరెక్ట్ ఇటు పండుగ వస్తుంది కాబట్టి వస్తాడు, పక్క తీసుకుందాం, సరేనా?
తీసుకుందాం.
తీసుకుందాం, మనం తీసుకుందాం.
నేను ఇప్పిస్తాను నీకు.
నేను ఇప్పిస్తామా, నీకు నమ్మకం లేదు నా పైన?
ఏ ఉంది మామ,
ఇప్పిస్తామా, జబర్దస్త్ ఉంటుంది. నీవు వేసుకొని ఈ కలర్ కు నీకు హైలైట్ సెట్ అవుతుంది. గలిపోయి తిరుగుతుంటే ఇట్లా ఉంటుంది కింద, ఓకేనా?
పిల్లలు పడిపోవాలి.
సరేనా?
పిల్లలు ఇట్లా వచ్చి లైన్ కావాలి.
పిల్లలు పడిపోవాలి. సరే అర్థం చేయాలి, పిల్లలు కాదు గిర్ర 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 తిరిగి పడిపోతారు ఒకటేసారి, సరేనా?
సరే మచ్చా ఉండని పోం రా.
పోదామా?
ఇంకా మనం
పోదామా?
పోదాం రా.
ఎవరు పోదామా? కూలి
అన్నిటిదే ఇంకేం కిలో పత్తి పోదాము.
పిల్లలు పత్తి అంటే మరి ఇంకేంది?
పోదామా?
ఉత్తపత్తి పోయినాం అనుకో నీకు రెండు వందలే వస్తాయి. ఉత్తపత్తి పోతే.
కాదు అన్ని పోతే అందరు ఆడపోతారు. కథలను పోదాం మంచిగా. ఎవరు లేకుండా కథలో రాజ్యంలో మనదే రాజ్యం.
అదరా పదమా? మనది రాదేమా? పైసలు కూడా జర మంచిగా అడిగి కదా, సరేనా?
కథలన్న పోదాం. కథలన్న మనకి ఏమని ఇస్తాడు? రాత్రి పూట దావత్ కూడా మనకి అరేంజ్ చేస్తాడు కథలన్న.
సరే పోదాం రా.
పోదామా? పోదామా? పోరా నాయన, ఇంకా పండుగ దగ్గర చాలా ఒకటి.
నువ్వు ఇదివరకు నడుము నొప్పి ఒకటే
నాకు పోతుంది శాతనైతే లేరు దేవుడా.
చెమటలు వస్తున్నాయి
ఏమో ఏరా ఏం కూలిరా ఇది, పత్తి అంటే ఇదంటే నా వల్ల అయితే లేరురా దేవుడా.
బట్టలు ఊకోసా మళ్ళా? బట్టలు ఊకోసా అనుకున్నావా?
నీ అమ్మాయి కష్టం వద్దు ఇది వద్దురా నాయన, ఏం చేస్తారు ఎట్లా చేస్తారా? ఏ మామ ఏరా నీది వెనకబడ్డది, అది ఎంత ఇసుకొని వచ్చినా ఏమరా నువ్వు?
అది తీసుకొచ్చిడు.
నాదని ఏరా డైరెక్ట్ లెక్క ఉంది డైరెక్ట్.
సూర్యుడు సూర్యుని అడిగిన వెయ్యి రూపాయలు ఇస్తుండే. ఈ కర్మ మీద మనం ఇక ఎండ మీద మనం ఎండ చంపడం వస్తుంది. అమ్మ మధ్యలో చెట్లు లేవబ్బా.
ఏ రావే ఓ నరేష్ రా ముందరికి రా.
అరే శాతనైతే లేదురా నాకు, ఏరు కూడా పడ్డది నాది పట్టుకోండి జర కొద్దిగా. అరే మామ కొద్దిగా ఏర్రా, నాది కూడా ఏర్రా వస్తా.
అరే ఇది కిలోల పత్తి మామ,
కిలోపతి ఎవరు రాలే ఉండదు మామా.
అరే అరే ఇది దోస్తానికి ఇట్లా నాకు అర్థం కాదు అంటే ఇచ్చి పెడతారా నాని?
ఎవరు సంచిందే ఇప్పుడు అంతే. ఇంకా
ఇంకా కిలోల పత్తి అంతే కదా.
సరే చూద్దాం మీరే డైరెక్ట్ బట్టలు తీసుకుంటాను వస్తాను.
నేను ఎంబడి పట్టినాను. అరే తిరుపతి రారా. వస్తున్నానా వస్తున్నానే.
రవి నాకనందరు బాబు అంటే
ఓ దేవుడా నా వల్ల అయితే లేదు రే.
నా వాళ్ళ అయితే విష్ణు కాలు పట్టరా.
సరే రెండు రెండు వందలు మీకు కూడా లేరుతాం. ఏం రవి
అరే మామ నీకు ఇస్తే నేను బట్టలు ఏం తెచ్చుకోవాలి నాకు అర్థం కాదు.
మీకు ఎడితే మా నడుములు ఎట్లా అవుతున్నాయి చూడరు ఒకసారి.
రే దోస్తానికి ఇచ్చానా నీవు ఇచ్చేది?
ఓయ్ ఇంటికాడ ఎట్లా గొప్పలు కొట్రి, దావత్ చేసుకుందాము, బట్టలు చేసుకుందాము. ఇప్పుడు ఊకేరాలి బిడ్డ, పైసలు కావాలంటే ఏరాలే.
అరే మామ సాధన అయితే లేదురా, నీకు కావాలంటే థమ్స్అప్ తాపుతారా? రే థమ్స్అప్ తాపుతా నీకు.
బట్టలు ఇప్పిస్తుంది
బట్టలు బట్టలు నాకు ఇప్పించుకున్న తర్వాత నీకు థమ్స్అప్ తాగుతా అంటున్నా నేను.
ఏమన్నా సిగ్గు కాదు, సిగ్గు కాదు.
సరే మామ ఏర్రా మామ జర ఏరుకుంటా.
ఏరుకో థమ్స్అప్ తాగుతావా?
ఏ ఓయ్ విష్ణు ఏర్పే ఇద్దరు
ఏరుకోరు ఇద్దరు, ఏరుకోరు ఏరుకోరు ఏరుకోరు.
రే మామ అట్టనారా?
నారే మనం
నీవు నేను
ఒకటంటావరా? నీవు నేను ఒకటంటావా? నీ బతికింటే నా బతికింటే అరే మామ ఏమరా ఇది?
అంతే ఇప్పుడు ఏం చేద్దాం మరి? అంతే అరే రవి
అరే రవి నీకు రెండు సంచులు నా రెండు సంచులు అయినాయి కదరా. ఇద్దరు ఇద్దరు కలిసి కింటలున్నర అయితే మనకైతే బట్టలకు పైసలు వచ్చినాయి, బిర్యానీకి దావత్ అన్నిటికీ మనకి.
రే మామ మామ టైం అయితే అంటురా మామ, నా అయితే లేదు పొద్దు పోతుంది ఎక్కడ ఎంతసేపు రా?
ఓరే అమ్మ వచ్చి గంట గిట్ట లేదు వా.
నరేష్ అన్న మనం ఇంతే, ఇంకా మనం ఇంతే.
మీరిద్దరు డుల్లేంపాలేమన్నట్టున్నారు
రే టైం
నీది సంచయ్ లేదు, నాది సంచయ్ లేదు.
ఇద్దరు.
సాధన అయితే లేదు నాకు, కొంచెం హెల్ప్ చేయి, కొంచెం ఏరుకుంటావా నువ్వు డైరెక్ట్? నేను వస్తా కదా తొందర తొందర.
మేము వెళ్దాంరా మాది అంతే మా.
మీరు అన్నకన్నా రెస్పెక్ట్ కూడా ఇవ్వదా డైరెక్ట్? నేను ఇంత మంచిగా పిలుస్తున్నాను నేను అన్నని.
అన్న అన్ననే పైసలు పైసలే, నువ్వు ఇట్లా మాత్రం అన్ను.
సరే సూత మీరే చెప్తా, మీ పని చెప్తా.
రవి ఈ రోజు చాలు రవి, మనది అయినాయి కదా, మనం మోసుకోదాం మన సంచులు మన కాడికి.
పారా మనం పంప కిందకి అయితే నారి.
మన సంచులు చాలరా నాయన. దసరాకి దావత్కి బట్టలకి అన్నిటికైనా చాలా ఈరోజు కష్టం. ఇట్లా చేసుకుంటే దావత్కి దాని దీనికి అయితే ఎప్పుడైనా అమాస పొలం ఒక్కొక్కరైనా సరిపోతాయి అబ్బా నావి. చాలు నాకు ఇడికి.
మీకు అవన్నీ అయినా వచ్చే నాకు అది కూడా గతిరే ఇతల చేతులలో బొగ్గలు వస్తున్నాయి, నా వల్ల అయితే లేదు, ఎడ్డ కొడుతుంది. ఈ టైం చల్లకుండా టైం ఎక్కడ పోతలేదు. జర ఎర్ర మావ నీది అయిపోయింది కదా, ఎట్లా నాకన్నా కొంచెం హెల్ప్ చేయరా డైరెక్ట్? ఓడ్రా మావ జర ఎర్రా తల్లితరా.
అమ్మ ఈ పండుగ లేకుంటావా, ఈ బట్టలు లేకుంటావా సారు? నడుముల్లో వస్తున్నాయి, చెమటలు పట్టిపోతున్నాయి.
ఇంతసేపు అంటే కదా నన్ను అన్నావు కదరా నువ్వు, ఇప్పుడు నీకు వచ్చిందారా? కానీ ఏరు ఏరు పైసలు అన్నప్పుడు పండుగ అన్నప్పుడు కష్టపడాలి రా భయ్, చేసుకోవాలి. మరి ప్రతి పండుగకి ఇంట్లో అడగదేమైందిరా?
అరే రవి, మన సంచులైనా మనం పోదాం దారా, మనకు పైసలు జమ అవుతాయి మన సంచుల కాడికి, మనకి ఎనిమిది వందలు వస్తాయి దారా రవి, పోదాం.
అంతే అంటావా? పోదామా?
ఇంకేం చేస్తావు, సరిపోతాయి.
సరిపోతాయి కదా? సరే తీసుకురామా మరి, తీసుకురామా.
మామా బట్టలైతే ఇప్పిస్తున్నావు, ఇదే మాట మీద ఉండాలి.
ఏ ఇప్పిస్తారామా? ఇప్పిస్తారామా?
వందకు రెండు సెట్లు అన్నావు రా మామ నువ్వు.
మొత్తం తీసినాము, ఆడ మూటలు వేసినాము, మొత్తం ఎన్ని కిలోలు అయిందో నువ్వు చూసుకున్నావు. ఇంకా ఇయ్యప్ప డైరెక్ట్ పైసలు ఇస్తే మేము పోతాం.
ఆ కిలో లెక్క చూస్తే పైసలు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా.
చూడబ్బా,
పన్నెండు వందలు అవుతుంది.
ఎంత అయిందబ్బా? పన్నెండు వందలా? ఓ అబ్బా, ఇటు పన్నెండు వందలు నాకు అర్థం కదా.
మరి మీరు తీసిన పదికి పన్నెండు వందలు
అయ్యో, ఇంట్లో కనిపించుకొని ఇప్పుడు దసరా పండుగ కోసం బట్టలు కానీ వచ్చినాం. మా వాడు ఇదే దాన్ని వారం రోజులు వేసుకున్నావాడిని, బట్టలే ఏం లేవు. చూసుకో దీని ముఖం అనేది రేటు ఉందా రేటు?
మాది కూడా ఎట్లయింది?
జర చూడప్పా, జర చూసి ఇయ్యాలి మీరు.
ఈ పత్తులు
ఎంత పండుగ చేసుకోవాలి, దావత్ చేసుకోవాలి, ఆ దాని గురించి
ఇంకా నేను
కావాలంటావు నేను ఇచ్చేది ఇంత పన్నెండు వందలు.
రెడీ, పదిహేను వందలు.
ఏ, లేదు, పన్నెండు వందలు ఇస్తా.
ఊకోండి రెడీ, నువ్వు మాటలు నువ్వు ఏమంటున్నావు?
ఏ, అంత పట్టి అర్థం కూడా కనిపిస్తావా డైరెక్ట్?
మరి ఎంతకన్నా ఎక్కువ?
అదే కతరనే శనకనే పోయినాం. పత్తి పైసలు వస్తున్నాయి. ఏమైతుంది?
ఫోన్ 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 ఇంకా తక్కువ ఇస్తున్నాయి, వెయ్యి రూపాయలు ఇస్తున్నాయి.
ఇయ్యవా నువ్వు అట్లా చేయకని.
చూసి అప్పా, ఎంత అంతాయి?
చూసుకో ఎంత
పదిహేను వందలు ఇచ్చిండ్రా?
లేరా?
రెండు వందలు కలుపు.
అరే ఇప్పుడు ఇట్లా చేస్తారు,
వస్తాం, మాట మీద ఉండాలి నువ్వు మంచివి.
నువ్వు ఎప్పుడు పిలిచా అప్పుడు వస్తాం రెడీ.
రెడీ, పండుగకు చాయ్ తాపిస్తాం. ఏమంటావు?
ఓకేనా?
ఓకేనా? చాయ్ తాపిస్తాం. ఓకే కదా?
మామ పైసలు వచ్చినాయి, ఇంకా బట్టలు కొను.
బట్టలమ్మా బట్టలు, దసరా దసరా బట్టలు, క్వాలిటీ బట్ట, వందకు మూడు, వందకు మూడు. రండి అమ్మా రండి, మీ బండి ఎక్కసేపు ఆగదు ఊళ్ళో. బట్టలమ్మా బట్టలు, మొగల బట్టలు, చిన్నపిల్ల బట్టలు, ఫ్యాషన్ బట్టలమ్మా బట్టలు, క్వాలిటీ బట్టలు, వందకు మూడమ్మా వందకు మూడు. జబర్దస్త్ బట్ట, బట్ట ఒకసారి కొనుక్కుంటే మీకు పరదాంతం ఉంటిపోతుందమ్మా. బట్టలమ్మా బట్టలు.
అరే అరే ఆపండి ఆపు. చెప్పండి ఏం కావాలి? ఏ బాగున్నావా? బాగున్నారు. నమస్తే అన్న. అరే చాలా రోజులకే వచ్చి దసరా కన్నా వచ్చావా? అదే మాకు బట్టలు దసరా ఉన్నాయా?
దసరా ఆఫర్
మంచిది క్వాలిటీ, మంచి క్వాలిటీ, బట్ట క్వాలిటీ ఉందా?
జబర్దస్త్ క్వాలిటీ.
ఆ, అదే అన్న, జర మన వాళ్ళు ఉన్నారు, తీసుకుందా నీ దగ్గర తీసుకుందామని చెప్పాను. జర మా ఫోన్ చేస్తాను, మా దోస్త్ ఫోన్ చేసి పిలుస్తాను. సరేనా? హలో, ఏ రవిగా ఏరున్నారా? అరే వచ్చినా మా దోస్త్ వచ్చిన బట్టలు తీసుకొని వచ్చి మంచిగా డిస్కౌంట్ జబర్దస్త్ ఉన్నారా, బట్టలు అయితే బాగా అనిపిస్తున్నాయి. ఆ తొందర రే, ముగ్గురు తొందర రే. ఆ, తొందర వచ్చింది.
చెప్పాను బట్టలు వచ్చినా ఇప్పిస్తున్నావా? వస్తున్నా వస్తున్నా వస్తున్నాం. నేను నేనే తిరిపాడా విష్ణు వేసుకుని వస్తున్నాం వస్తున్నాం ఆగవు. ఫోన్ చేసిండు, బట్టలు వచ్చినాడు, ఇప్పిస్తాడు. బట్టలు.
చూడరా, మా అన్నని పిలిపించిన. అన్నకు నమస్తే పెట్టు. అరే అరే మంచి ఎవరు వందకు రెండు అరే మంచి అడిడాస్ మొత్తం.
నమస్తే అన్న, నమస్తే.
నీవే అంటే వందకు మూడు అంటే రెండు కాదు.
నేను ఎప్పుడు అంటే బాగుంటుంది చూడు, చూసుకోండి.
అరే విష్ణు బాగుందారా?
ఏది
అన్న ఇది అంటే కలర్ అవుతుందా?
మంచిదా లేదన్నా? కలర్ నేను చెప్పలేదు, క్వాలిటీ బట్టలు అని చెప్పినా కదా.
క్వాలిటీ బట్టలు ఏడ ఉంది క్వాలిటీ బట్ట ఇందులో?
మళ్ళీ ఎందుకు రాకుతున్నావు? అది క్వాలిటీ నువ్వు ఎప్పుడైనా కొన్నా?
కావాలి. ఏడ ఉంది క్వాలిటీ ఇందులో? ఇదేమంటారు దీన్ని?
బాగుంది. ఇది ఏదో ఎక్కడ నుండి వచ్చింది?
అన్నా, ఇదన్నా? ఎటు నుంచి ఎటు నుంచి
క్లాతా? మంచిగా ఉంటుంది.
అన్న వేసుకుంటాను అన్న.
బాగుంటుంది.
నాకు బాగుంది, వేసుకో అన్న. బాగుందా? వేసుకో వేసుకో.
అన్న ఒక నెల వస్తుందా అన్న ఈ బట్ట?
చిరంజీవి నాగార్జున చేసే బట్టలు ఇవి.
అందుకే
అవునరా, మన అన్న మొత్తము
నాకు డౌటే.
వందకు రెండు అంటే దీనికి మించి ఇంకేట వస్తారండి.
నువ్వు వందకు మూడు అన్నా.
ఏయ్, వందకు రెండు కాదు. ఏం రా నువ్వు చూసినట్టు ఇట్లా అంటావు? వందకు ఒకటి.
వాళ్ళు డిస్కౌంట్ జర చూసి మాట్లాడాలి.
లే, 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 లే. బట్టలు ఎట్లున్నాయి? చిరంజీవి వేసుకున్న బట్టలు అది చూడు.
అయితే బాగుందన్న నాకు. అన్న, సెట్
రామ్ చరణ్ వేసుకున్న బట్టలు అవి.
ఏ ఏ మా రామ్ చరణ్ అంటారా?
ఎంత
ఏ, నువ్వు రామ్ చరణ్ లాగా ఉన్నావని తీసుకుంటావా దాన్ని?
నాకు ఈ అంగీ పాయింట్ కావాలి నాకైతే.
బాగున్నారా?
నీళ్ళు అద్దుతే పోతుంది కలర్.
కలర్ పోయే బట్ట కాదు ఇది. పెద్దవానికి రామ్ చరణ్ చరణ్ చేసిన బట్టలు ఇవి ఎట్లున్నాయి?
కాదనా, ఈ సంవత్సరం మన గ్యారంటీ ఉందా లేదా?
సంవత్సరం రెండు సంవత్సరాలు గ్యారంటీ ఇస్తాను నేను.
ఏమన్నా చచ్చ బిల్ అవుతుందా?
నువ్వు ఏంటి నాకుంటున్నది?
మరి చూడాలి కదా, ఊకనే పైసలు ఊకోసం.
చూడాలి కానీ మరి ఇట్లా పిలుతున్న దాన్ని అంగనుకున్నా ఏమనుకున్నా ఇంతకీ?
నాకు ఇవి రెండు కావాలి.
తీసుకురా నువ్వు.
ఓనా నరేష్, మనం ఎంతసేపు పత్తి ఏడితే గింత గిట్ట బట్టలు గింత రేట్ చెప్పకపోతే ఎట్లా తీసుకోవాలి?
నువ్వు ఏ సరే, నేను మాట్లాడతా కదా, నేను మాట్లాడతా కదా డైరెక్ట్. నేను ఉన్నా కదా, నేను మాట్లాడతా కదా, నువ్వు ఫికర్ పడకు.
రేయ్, రేయ్, ఏంటికి తీసుకున్నారా? బట్టలు పెట్టండి రా.
ఏ, తీసుకుంటా తీసుకుంటా ఆగండి, తీసుకుంటా ఆగండి.
అన్న ఇక పాయింట్ అండి.
మనోళ్ళు, మనోళ్ళు తీసుకుంటా.
నాకైతే ఇవి ప్యాక్ చేయను, ఇవి రెండు.
ఉందా?
ఇవి రెండు ప్యాక్.
ఏ, ప్యాక్ రా. కావాలి.
అన్న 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 రెండు బాగున్నాయి నాకు.
ఒకటి వంద అన్న. ఇది మూడు వందల పాయింట్.
ఏంది పాయింట్?
మూడు వందల రూపాయలు తక్కువ.
మార్కెట్ సంతలో వంద రూపాయలకు పాయింట్ ఇది.
తీసుకో, నువ్వు తీసుకో.
అన్న అన్న బాగానే లేదా?
డిస్కౌంట్ ఇప్పిస్తా అంటే నేను
ఇదంతా చెప్పు, చిరంజీవి వేసిన అంటావు కదా. పోరా, చిరంజీవి బట్ట ఎంత చెప్పాలా?
నూట యాభై రూపాయలు ఇది.
నేను చెప్పిన అవును, నేను ఏమన్నా నేను మైండ్ దొరకదు, నేను వందకి రెండు సెట్లు ఆఫర్ ఉందని చెప్పిన.
అయ్యో.
ఫ్రెండ్ లవడ్ అని చెప్పి ఏం చేస్తున్నావు అంతా?
ఈ అన్న హైదరాబాద్ నుంచి చేసుకొస్తాడు రా మన కోసం మంచి క్వాలిటీ బట్టరా.
బాబు ఎప్పుడైనా దొరికినా బాబు?
దసరా అన్న జర ఏమన్నా కానీ జర చూసి జర తక్కువ చేసుకోండి.
చిరంజీవి చేసుకున్న బట్టలు ఎప్పుడైనా దొరికినా? అన్నా నువ్వు అన్న అందుకే వంద రూపాయలకు మాట్లాడిన డీల్ మా ఫ్రెండ్స్ లాస్ట్ ఒక పది రూపాయలు తక్కువ చేయనా?
చూడు జర పిల్లలు పిల్లలుగా
పది రూపాయలు తక్కువ చేయి.
ఇంకా డెబ్బై ఐదు రూపాయలు తీసుకో నరేష్.
లేదా? లేదు, లేదు, ఎట్లా ఉన్నాయి బట్టలు మీరు ఇట్లా అంటే ఎట్లా చెప్పు?
చూడు ఇంకా దసరా వచ్చింది మళ్ళా మళ్ళా నేను నలుగురు
షాపింగ్ మాల్ రేటు పెడితే ఎట్లా భయ్ అన్న?
నేను మళ్ళీ వందకి రెండు
ఆరు తక్కువనే కదా బా.
ఏ మావ, నీకేం డైలాగ్ లేనట్టు ఏమంటలేడేమరా? మాట్లాడరా ఏదో ఒకటి ఇది.
బట్టలు బాగానే లేదు నాకు ముందు.
ఆ? బట్టలు బాగున్నాయి కానీ నీ డైలాగ్ లేకపోతే నీ ఇష్టం ఇందులో. ఓకేనా? మాట్లాడు, నీకు
బాబు నీకేం కావాలి చెప్పు.
రెండు బాగున్నాయి నాకైతే ధర కావాలి.
ఇస్తా బాబు, ఇక మూడు వందలు. ఒక యాభై రూపాయలు తక్కువ. రెండు వందల యాభై రూపాయలు.
అవునా? అరే మా ఆ, అన్నా, బొక్కల బొక్కల పైన ఉన్నాయా? బొక్కల పైన వచ్చినాయా?
బొక్కల పాయింట్ లేవు, తెస్తా మళ్ళీ సరే.
మళ్ళీ సరే సార్. ఏ బొక్కల పైన వేసుకో, హైలైట్ ఉంటుంది.
ఇదే ఒకటి చూసినా, ఈడ ఇంత పోతుంది, ఈడ ఇంత పోతుంది, అదే
హైలైట్ అన్న.
తీసుకున్నావా?
చెప్పినా కదా బాబు, ఇంతకుముందు చెప్తే కదా.
నువ్వేమన్నావు?
మూడు వందల యాభై రూపాయలు ఇచ్చి తీసుకో, నూట యాభై తక్కువ.
ఇది మూడు వందలు, ఇది ఎంత అంటున్నావు? ఇది రెండు వందలు.
ఇది రెండు వందల యాభై అన్న. ఇదే వంద రూపాయలు.
వంద, మొత్తం మూడు వందల యాభై.
అవునా? డెబ్బై రూపాయలు లాంటివి అన్న.
సరేనా? మొత్తము ఇంకా దసరా పిల్లగాని ముఖం చూసి మూడు వందలు తీసుకో. సరేనా? సరే, ఈడ మా ఇచ్చి తీసుకో. ఏ, ఈడ మా వాళ్ళ చూద్దాం, ఈడ ఇచ్చే నువ్వైతే.
అన్న ఇట్లా నాకు
రెండు వందలు ఉంటాయి కదా, రెండు వందలు మా ఫ్రెండ్
సరే సార్ కట్టుకుంటా.
అరే మామ నీది ఇచ్చారా?
ఏమవుతున్నా సార్?
ఈ టీ షర్టు ఇది దసరాకు, ఇది కర్రీకి. పైసలు అయితే ఇయ్యను.
పైసలు అంటే ఎట్లా? పైసలు ఇస్తానే ఇస్తా. ఇది పండుగ ఇది.
ఎంత చెప్పాను నువ్వు నరేష్ తక్కువ చేస్తాను
చూడు, చూసి తీసుకో జర ఎంత తక్కువ.
ఆడు ఇచ్చినా కదా బా, ఇంకేం తక్కువ చేస్తా చెప్పు. ఆడు ఇచ్చినా కదా డెబ్బై లాక్ ఇచ్చినా కదా.
తీరా ఒక నూట యాభై రూపాయలు.
నీకు యాభై నూట యాభై అంటే ఆగు,
నూట యాభై రెండు రెండు వందలు
నువ్వు ఇస్తారా? నీ పైసలు ఎక్కడ బాబు? నువ్వు పైసలు ఇస్తారా?
నూట యాభై ఇస్తలేవా?
పైసలు ఇచ్చినాక కూడా ఒకటేసారి తీరా మా పైసలు.
ఇస్తా బా, దాని లేదు డిస్కౌంట్ లేదు, ఆడికే డిస్కౌంట్ చేసిన ఏం లేదు.
అంతేనా? డిస్కౌంట్ ఏం లేదా? చూడనా ఎప్పుడైనా వచ్చి చాయ్ తాగు చూడు.
చాయ్ తాగుతామా?
చాయ్ తాగుతామన్నా,
చెప్పరా, చాయ్ తాగుతాను చెప్పరా.
తాగదు, నేనే తాగుతా, నేనే తాగుతా పరి, నేనే తాగుతా.
చాయ్ తాగుతావా బా?
ఏ ఈరా మా చూడు ఇచ్చేది రేటు నాకు
అంతే అంటావా? కరిగిరే పైసలు లేకుండా చేస్తున్నావా బాబా?
సరే అన్న, ఇప్పుడు నాది ఎంత?
సరే
ఇగో నేను ముగ్గురు దొరకొచ్చినా కదా, మీరు ఏమైనా డిస్కౌంట్ చూసుకో మన కోసం. అదంతా చూసుకొని ఒక రూపాయలు తక్కువ. అరే ఏం లేదు, బట్ట చూస్తున్నా, గిఫ్ట్ నేను బట్ట.
ఏం లేదు, నీ లెక్కనే ఇస్తున్నా బా.
అదేనా
ఇలా ఏదో కుట్టుంది ఓ బా.
చూసి తీసుకో, ఎంత రేట్ చూసుకో. సరేనా?
ఆ పాయింట్ ఒకటే కావాలా ఇంకేమైనా కావాలా?
పాయింట్ ఇది ఒకటి ఉంది కదా, ఇది కూడా ఒకటి తీసుకున్నాను. రేటు ఈ రెండు నాకు సరేనా? చూసిరా
చెప్పాబా నీ చెప్పాబా.
ఎంత చెప్పనా నేను నరసన?
ఇంకా చూసిరా ఎంత నువ్వు నూట యాభై రూపాయలు లేదు బాబా, ఎప్పుడైనా బట్టలు తీసుకున్నా?
నూట యాభై రూపాయలు ఇస్తా. అన్నా
అందరికన్నా క్వాలిటీ ఉంది కానీ
ఏ ఏమన్నా ఓన్ ఏ మా ఓన్ మొక్క మట్ల కనిపించిందా నీకు?
లేదన్నా, నీవు అట్లా ఎట్లా పచ్చి పత్తే రేటునా నేను
తీసుకునే మాకు బాగా ఎప్పుడన్నా క్వాలిటీ ఉంది.
ఏ తీసుకుంటాడా? తీసుకుంటాడు. మావి చూడు ఎంత మంచిగా ఉంది చూడు, ఎట్లా తీసుకున్నాడు.
ఏ లేదు
ఏదో చీప్ అన్నా, చీప్ అనేది నా విజయ్ దేవరకొండ
ఇది విజయ్ దేవరకొండ వాడినట్రా.
అందుకోసమే కదా, అందుకోసమే చెప్తున్నా.
గిఫ్టేనా?
తీసుకుంటాడు మా వాడు.
పైసలు తీయవేమరా, పైసలు
తీసుకున్నావు కదా, అయిపోయింది కదా, పైసలు అనుకుంటున్నా కదా. జర మళ్ళీ అప్పుడప్పుడు వస్తున్నా జర పండుగ పండుగ జర మొత్తం మనలో
ఈసారి మంచి క్వాలిటీ కొంటా బాబు. బ్రాంచ్ ఇంతకన్నా బ్రాండ్
క్వాలిటీ తీసుకుంటే నేను చీప్ తీసుకున్నాను.
ఇదే క్వాలిటీ తీసుకో.
వేరే మా ఉందని పరంగా ఏమంటావు కొంచెం? అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ దసరా ఫ్రెండ్స్. ఇది మన కొత్త ఛానల్, యూట్యూబ్ ఛానల్ విలేజ్ క్వీన్. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసి
గంట నొక్కి లైక్ కొట్టండి,
షేర్ చేయండి. అలాగే ముందు అందరూ కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి అబ్బా, మీరు సపోర్ట్ ఇస్తేనే మేము ఇట్లాంటి వీడియోస్ ఇంకెన్ని తీసుకుని మీరు ముందుకు వస్తాం. మర్చిపోయారండి, ఈ అడ్వాన్స్ బిఫోర్ షూట్ అండి. అలాగే దసరా కూడా మంచి షూట్ ఉంటుంది. దసరా రోజు ఫుల్ గా మా ఊళ్ళో దసరా ఎలా జరుపుకుంటారు, ఏ విధంగా ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సంబంధించిన వీడియో దసరా ఉంటది. అలాగే దసరా
దసరా ఆఫ్టర్ మనదే ఉంటే తర్వాత మందు మందు పందు పార్టీ పార్టీ ఉంటది, అది షూట్ ఉంటది.
దావత్ ఉంటదండి.
ముందు ముందు వీడియోస్ ఎన్నో వీడియోస్ వస్తుంటది. అందరు చూసి లైక్ చేసి ముందు అయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు ఇలా సపోర్ట్ ఇస్తేనే ఇట్లాంటి వీడియోస్ ఎన్నో మేము చేయగలుగుతాం. అందరికీ thank you అండి.